హలో అండి, నమస్తే. Welcome back to my channel Pravi's healthy lifestyle. ఈరోజు ఈ వీడియోలో నేను ఇక్కడ బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఇంకా సండే స్పెషల్స్ ఏమేమి ప్రిపేర్ చేశానో కూడా చూపిస్తున్నాను. ఇది పులావ్ రైస్ అనమాట. పులావ్ వచ్చేసి నేను చాలా ఒక two year two and half ఇయర్స్తో చేస్తున్నాను. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్కి పాట్లక్ లంచ్ అయితే చికెన్ కర్రీ ఇంకా పులావ్ రైస్ అయితే పెట్టాను. మళ్ళీ ఇప్పుడే చేయడము. ఇప్పుడు చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఏంటంటే ముస్లిమ్స్ పులావ్లో మంచి tastyga రావాలని చెప్పేసి మెంతుకూర యాడ్ చేస్తారంట. మెంతుకూర, పుదీనా ఇంకా కొత్తిమీర యాడ్ చేస్తారంట ఉల్లిపాయలు, టమాటాలు అవి మగ్గిన తర్వాత. సో అది తెలుసుకున్నాను అనమాట. అందుకని చెప్పి ఇవాళ మెంతుకూర ఉంది కదా అని చెప్పి ఎందుకు ప్రిపేర్ చేయకూడదు మనం అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా tastyga ఉందండి. డెఫినెట్గా మీరు ఎవరైనా ట్రై చేస్తానంటే ట్రై చేయండి. ఇంకా ఎవరైనా ఈ వీడియో ముస్లిమ్స్ చూస్తుంటే ప్లీజ్ let us no. యాక్చువల్గా ఈ మెంతుకూర వేస్తే tastyga ఉంటుందా, ఇంకా ఏమైనా యాడ్ చేయాల్సినవి ఉన్నాయా కూడా చెప్పండి. డెఫినెట్గా ఈసారి ట్రై చేస్తాను, మళ్ళీ వీడియో అప్పుడు అప్లోడ్ చేస్తాను నేను ఇక్కడ. ఇంకా మెంతికూర, పుదీనా, కొత్తిమీర ఇవంతా యాడ్ చేశాను. టమాటా మగ్గిన తర్వాత వన్ is to two రేషియోలో అయితే వాటర్ పోసానండి. ఇక్కడ నేను పులావ్ రైస్తో చేయట్లేదు, అంటే బాస్మతి రైస్తో పులావ్ చేయట్లేదు, నార్మల్ రైస్తో చేస్తున్నాను. ఇంట్లో యూజ్ చేసే రైస్తోనే చేస్తున్నాను. వన్ is to two రేషియోలో వాటర్ అయితే పోసేసి వాటర్ మరిగిన తర్వాత ఈ రైస్ కడిగి పెట్టుకున్నా కదా, అది వన్ అవర్ సోక్ చేసుకున్నాను. ఆ రైస్ మొత్తం కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. మనకి కుక్కర్లో అయితే నార్మల్ రైస్తో వండేస్తారు, కానీ ఇలాంటి విడిగా అయితే నార్మల్ రైస్ వండడానికి కొంచెం ఆలోచిస్తాము. బట్ ఏంటంటే ఇక్కడ చూసారు కదా, ఒక హై ఫ్లేమ్లో కరెక్ట్గా ఒక టూ మినిట్స్ ఉంచుకొని ఇంకా తర్వాత సిమ్లో పెట్టేసి ఇలా ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్ మీద ఇది ఈ గిన్నె పెట్టేసామంటే కనుక చక్కగా మగ్గిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో మంచిగా మగ్గిపోతుంది, పొడి పొడిగా వస్తుంది, tastyga ఉంటుంది. డెఫినెట్గా ఎవరైనా ట్రై చేస్తా అంటే ట్రై చేయండి. ఇంకా మా ఇంట్లో రెసిపీస్ వచ్చేసి ఇవాళ సండే పులావ్ చేశాను, ఇంకా నార్మల్ రైస్, నాటుకోడి పులుసు, కాళ్ళ పులుసు అనమాట. సో మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి డెఫినెట్గా మెన్షన్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అప్పుడే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Thank you so much.